Breaking news, Khairatabad MLA Danam Nagender తన రాజీనామాపై స్పందించారు. cm revanth reddy ఆదేశిస్తే రేపే తాను రాజీనామా చేయడానికి సిద్ధంగా ఉన్నట్లు వ్యాఖ్యానించారు. తనకు పోటీ చేయడం కొత్త కాదు, గెలవడం తన రక్తంలోనే ఉన్నదన్నట్టు వ్యాఖ్యానించారు. హిమాయత్ నగర్లో ఏర్పాటు చేసిన ప్రెస్ సమావేశంలో ఆయన మాట్లాడారు. ప్రెస్తో తను మాట్లాడుతూ చాలా కీలకమైన వ్యాఖ్యలు చేశారు. తాను ఎవరికి భయపడనని, ముఖ్యంగా ఎలక్షన్స్కు అలాగే ఓటమికి గెలుపుకు తాను భయపడనన్నట్లు వ్యాఖ్యానించారు. 11 సార్లు తాను ఎమ్మెల్యేగా పోటీ చేశానని, ఇక ఉద్యమం నుంచే తాను బీఆర్ఎస్ పార్టీలో కొనసాగుతున్నానని, కానీ బీఆర్ఎస్ పార్టీ వైఖరి నచ్చకనే తాను కాంగ్రెస్ పార్టీలోకి వచ్చినట్లు కూడా వ్యాఖ్యానించారు. అంతేకాకుండా సీఎం రేవంత్ రెడ్డితో ఇప్పటి వరకు రాజీనామా అంశం, రాజీనామా టాపికే రాలేదన్నట్లు కూడా ఆయన వ్యాఖ్యానించారు. మొత్తం మీద ఖైరతాబాద్ నియోజకవర్గ ప్రజలకు తాను ఎంతో సేవ చేసినట్లు గత 10 సంవత్సరాలుగా, అంటే గత 3 పర్యాయాలుగా 10 సంవత్సరాలు తాను వరుసగా అక్కడ గెలుస్తూ వస్తున్నారు, అక్కడ సేవ చేస్తూ వస్తున్నారు. కాబట్టి ఆ నమ్మకంతో తను వ్యాఖ్యానిస్తున్నట్లు కూడా చెప్పారు. మొత్తం మీద తన రాజీనామాపై ఇన్నాళ్ళుగా వస్తున్న ఊహాగానాలకైతే తాను ఇప్పటివరకు స్పందించలేదు. కానీ మొట్టమొదటిసారిగా తాను స్పందించారు. రాజీనామా చేయాల్సి వస్తే రాజీనామా చేయాలని cm revanth reddy ఆదేశిస్తే తాను తక్షణమే రాజీనామా చేయడానికి సిద్ధంగా ఉన్నట్లు ఆయన వ్యాఖ్యానించారు. తర్వాత రాజీనామా చేసిన తర్వాత తానే పోటీ చేస్తానన్నట్లు, ఆ పోటీలో తానే గెలుస్తాను అని కూడా ఆయన ఈ సందర్భంగా చెప్పారు. మొత్తం మీద బీఆర్ఎస్ పార్టీ మారి కాంగ్రెస్ పార్టీలోకి చేరిన దానం నాగేందర్ సికింద్రాబాద్ కంటోన్మెంట్ ఎంపీగా పోటీ చేసి ఓడిపోయారు. ఆ తర్వాత ఖైరతాబాద్ ఎమ్మెల్యేగా కొనసాగుతూ ఉన్నారు. కానీ బీఆర్ఎస్ పార్టీ మాత్రం పార్టీ ఫిరాయించిన 10 మంది ఎమ్మెల్యేలపై వేటు వేయాల్సిందే, వారిపై అనర్హత వేటు వేయాల్సిందే అని చెప్పేసి సుప్రీంకోర్టును ఆశ్రయించిన విషయం తెలిసిందే. ప్రస్తుతం వీరికి సంబంధించిన కేసు కూడా సుప్రీంకోర్టులో కొనసాగుతూ ఉన్నది, విచారణ జరుగుతూ ఉన్నది. ఇప్పటికే అక్టోబర్ 30 నాటికే స్పీకర్ గడ్డం ప్రసాద్కి ఇచ్చిన గడువు కూడా పూర్తి అయింది. ఆ తర్వాత వారిపై నిర్ణయం తీసుకోవడానికి మరొక 4 వారాల పాటు గడువు కావాలని సుప్రీంకోర్టుకు అర్జించడంతో సుప్రీంకోర్టు మరొక 4 వారాల పాటు గడువు కూడా ఇచ్చింది. ఈ లోపు గడ్డం ప్రసాద్ కూడా ఆ ఎమ్మెల్యేలను, అనర్హత వేటు పొందిన ఎమ్మెల్యేలను ఆయన విచారించారు. అయితే ఈ విచారణలో భాగంగా దానం నాగేందర్, కడియం శ్రీహరి మరింత సమయం కావాలి అంటే వివరణ ఇవ్వడానికి మరింత సమయం కావాలని వారు గడువును కూడా కోరాడు. ఈ నేపథ్యంలోనే వారికి గడువు అయితే ఇచ్చారు. మరి మొత్తం మీద దానం నాగేందర్ ఇప్పటికీ గడ్డం ప్రసాద్కి అయితే మరి ఎలాంటి వివరణ ఇచ్చారు, ఎలాంటి వివరణ ఇవ్వరున్నారు అనేది కీలకంగా మారింది. మొత్తం మీద ఏదేమైనప్పటికీ తాను రాజీనామా చేయడానికి సిద్ధంగా ఉన్నట్లు ఆయన అయితే స్పష్టం చేసేశారు. ఇక ఖైరతాబాద్ ఉప ఎన్నిక అనేది తథ్యం అన్నట్లుగా కనిపిస్తూ ఉన్నది. మరి ఖైరతాబాద్ ఉప ఎన్నిక జరిగితే ఖచ్చితంగా తనకే టికెట్ ఇస్తారా లేదా అనేది ఇప్పటికీ సందిగ్ధంలో ఉన్నప్పటికీ ఆయన మాత్రం ఖచ్చితంగా తనకే టికెట్ వస్తుంది, తానే ఖచ్చితంగా గెలుస్తానన్నట్లు ధీమా వ్యక్తం చేస్తూ ఉన్నారు.
ఏది ఏమైనప్పటికీ ఖైరతాబాద్ ఉప ఎన్నిక వస్తే అటు రోహిన్ రెడ్డి కావచ్చు, అలాగే విజయరెడ్డి కావచ్చు, వారు కూడా ఆశావాహులుగా ఉన్నారు. వారికి సైతం అధిష్టానం టికెట్ ఇస్తే గెలుస్తామన్నట్లు వారు కూడా ధీమా వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో దానం నాగేందర్ వ్యాఖ్యలు అయితే చాలా కీలకంగా మారుతున్నాయి. మరి ఈయన రాజీనామాపై ఇప్పటివరకు స్పందించలేదు, కానీ మొట్టమొదటిసారిగా ఆయన రాజీనామా విషయంలో స్పందించారు. సీఎం ఆదేశిస్తే ఎప్పుడైనా రాజీనామా చేయడానికి సిద్ధమే అన్నట్లు ఆయన వ్యాఖ్యానిస్తున్నారు. మరి ఆయన ఇన్నాళ్ళు ఎందుకు రాజీనామాపై స్పందించలేదు అనేది ఇక్కడ కీలకంగా మారింది. అయితే ఇన్నాళ్ళు ఆయనకు రాజీనామా చేస్తే తాను పోటీ నుంచి తప్పుకుంటాను, కానీ ఎమ్మెల్సీ పదవి ఇచ్చి తనకు మంత్రి పదవి ఇవ్వాల్సిందిగా అనే ఒక అభ్యర్థనను కేంద్రం ముందు అంటే అధిష్టానం ముందు పెట్టినట్టు తెలుస్తా ఉన్నది. మరి అధిష్టానం దానికి ఒప్పుకుందా? cm revanth reddy ఏం హామీ ఇచ్చారు అనేది తెలియాల్సిన పరిస్థితి ఉంది. అంతేకాకుండా ఖైరతాబాద్ ఉప ఎన్నికలో తాను పోటీ చేయాల్సి వస్తే పోటీ చేసి గెలిస్తే తనకు మంత్రి పదవి కావాలన్నట్టు అడిగినట్లు కూడా వార్తలు వస్తూ ఉన్నాయి. అధిష్టానంతో కూడా కొన్ని మంత్రాలు జరిపారు. అటు కేసీ వేణుగోపాల్ అలాగే మల్లికార్జున ఖర్గేతో కూడా దానం నాగేందర్ మాట్లాడి అక్కడ కొన్ని ఒప్పందాలు కుదుర్చుకున్నట్లు కూడా తెలుస్తూ ఉన్నది. అలాగే ఏఐసిసిగా ఇన్ఛార్జిగా ఉన్న మీనాక్షి నటరాజన్తో కూడా ఆయన మంత్రాలు జరిపినట్టు తెలుస్తూ ఉన్నది. ఏది ఏమైనప్పటికీ ఖైరతాబాద్ తన పదవికి రాజీనామా చేసి ఉప ఎన్నికకు వెళ్లేందుకు తాను సిద్ధంగా ఉన్నట్లయితే చాలా క్లియర్గా అర్థమైపోయింది. మరి రేపో మాపో తాను ఎలక్షన్లకు అంటే తన పదవికి రాజీనామా చేసి ఎలక్షన్లకు వెళ్ళే అవకాశం కూడా కనిపిస్తూ ఉన్నది. ఎలాగో మార్చి ఏప్రిల్లో పశ్చిమ బెంగాల్ అలాగే తమిళనాడుకు సంబంధించిన ఎన్నికలు కూడా జరుగుతూ ఉన్నాయి కాబట్టి మరి ఆ ఎన్నికలతో పాటే ఈయన ఉప ఎన్నికలు కూడా పోయే అవకాశం అయితే కనిపిస్తూ ఉన్నది. మరి ఈ సందర్భంగా ఆయన ప్రెస్తో మాట్లాడుతూ చాలా సంచలనమైన విషయాలను అయితే చెప్పిండు. ఎట్టకేలకు తను రాజీనామా చేసే అంశంపై అయితే ఆయన మాట్లాడారు. 11 సార్లు తను కొట్లాడాను, తన రక్తంలోనే గెలుపు అనేది ఉన్నది కాబట్టి ఈ ఎలక్షన్లో అంటే తన పదవికి కూడా రాజీనామా చేసి రాబోయే ఉప ఎన్నికల్లో తానే పోటీ చేస్తానన్నట్టు కూడా స్పష్టం చేశారు.
తీసుకుంటాం. ఇంకా దాని గురించి ఏం చర్చ జరగలేదు. మరి ముఖ్యమంత్రి గారు అందరూ ఆలోచించిన తర్వాత అలాంటి పరిస్థితి వచ్చినప్పుడు నేను ఎన్ని ఎలక్షన్లు కొట్లాడినా మీకు తెలుసు, ఇప్పటి వరకు సుమారు 11 ఎలక్షన్లు కొట్లాడాను. ఎలక్షన్ నాకేం కొత్త కాదు, ఫైట్ చేయడం నాకేం కొత్త కాదు. ఫైట్ చేయడం గెలవడం అనేది నా రక్తంలోనే ఉంది. ప్రధానంగా ముఖ్యమంత్రి గారు ఈ మధ్య కాలంలో ఎక్కడైనా హైదరాబాద్ సిటీ మనం ఇక రైజింగ్ సిటీగా ఉన్నటువంటి సందర్భంలో హైదరాబాద్ తెలంగాణలో, మరి తెలంగాణలో ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలు ఒక పక్కన జరుగుతూ ఉంటే రేపు 8, 9వ తారీఖు నాడు గ్లోబల్ సమ్మిట్ తో పాటు రైజింగ్ తెలంగాణ సంబంధించినటువంటి మరి ఎన్నో అంశాలని అక్కడ ప్రస్తావించబోతున్నారు ముఖ్యమంత్రి గారు. కాబట్టి రైజింగ్ తెలంగాణ అంటే ఎలా ఉంటుందో చెప్పాలని, 3 ట్రిలియన్ మరి రాష్ట్రాన్ని చేర్చాలని ఒక సంకల్పంతో పోతున్నటువంటి ఈ తరుణంలో మరి ప్రధానంగా అభివృద్ధి మీద అందరూ కూడా కార్యకర్తల దృష్టిని కేంద్రీకరించాలని కోరుకుంటూ, మరి ఏ రకంగానైతే మన రాష్ట్ర ప్రభుత్వము ఈ రాష్ట్రాన్ని 3 ట్రిలియన్ రాష్ట్రంగా తీర్చిదిద్దాలని ప్రయత్నం చేస్తున్నారు. మనం కూడా అందరూ అందులో భాగస్వాములై మరి గ్లోబల్ సమ్మిట్కి వస్తున్నటువంటి ప్రతినిధులందరికీ, పెట్టుబడి పెట్టడానికి వస్తున్నటువంటి మల్టీనేషనల్ కంపెనీలకు కూడా మేము మనస్ఫూర్తిగా స్వాగతం పలుకుతాం. ప్రభుత్వాన్ని ఇంకా బలోపేతం చేయడానికి మరి 10 సంవత్సరాలు ముఖ్యమంత్రి గారు ఏ రకంగానైతే మరి రాష్ట్రాన్ని 10 సంవత్సరాలు పాలించితేనే ఈ రాష్ట్రము సర్వతోముఖ అభివృద్ధి జరుగుతుంది అన్నటువంటి ఆలోచన ముఖ్యమంత్రి గారికి ఉంది. కాబట్టి అలాగా మనం పనిచేసి ఈ రాష్ట్రాన్ని ఇంకా అభివృద్ధి పథంలో తీసుకెళ్లి 3 ట్రిలియన్ కు చేర్చే విధంగా అందరు సహకరించినప్పుడు ఇది సాధ్యమవుతుంది. కాబట్టి దానికి ముందుగా మనం సంకల్పం తీసుకోవాలని కూడా సంబంధించినటువంటి అన్ని వివరాలు కూడా నేను మళ్ళీ సుప్రీంకోర్టులో కూడా నా యొక్క వాదనని కూడా నేను అప్పీల్ చేయడం జరిగింది. అది ఇంకా కోర్టులో పెండింగ్ ఉంది కాబట్టి సుప్రీంకోర్టులో ఉంది, అదేవిధంగా స్పీకర్ గారి దగ్గర ఉంది. నేను మళ్ళీ సుప్రీంకోర్టు కూడా నా ప్రత్యేకంగా కూడా నేను కూడా అప్పీల్ కావడం జరిగింది.